Bigg Boss seven Telugu విన్నర్గా రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ నిలిచిన విషయం తెలిసిందే. బిగ్ బాస్తో పల్లవి ప్రశాంత్కు విపరీతమైన క్రేజ్ వచ్చింది. అయితే బిగ్ బాస్ ముగిసిన తర్వాత అదే స్థాయిలో పల్లవి ప్రశాంత్ వివాదాల్లోనూ చిక్కుకున్నాడు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వస్తున్న క్రమంలో ట్రాఫిక్ తీవ్ర ఇబ్బంది కలిగించాడని అతని అభిమానులు ఆర్టీసీ బస్పై, అలాగే మరో Bigg Boss contestant Amar family వెళ్తున్న కారుపై దాడి చేయడంతో పల్లవి ప్రశాంత్పై పోలీసులు కేసు నమోదు చేసి అతన్ని జైలుకు కూడా పంపారు. దీంతో సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పల్లవి ప్రశాంత్ పేరు మారుమోగిపోయింది. ఇక మరోవైపు బర్రెలక్క అలియాస్ శిరీష కూడా ఊహించని పాపులారిటీని చూసింది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటూ ఉండే శిరీష ఒకసారి తెలంగాణలో నిరుద్యోగంపై చేసిన ఒక రీల్ వైరల్ కావడంతో ఫేమస్ అయింది. అక్కడి నుంచి బర్రెలక్కగా ఆమెకు సోషల్ మీడియాలో క్రేజ్ వచ్చింది. ఆ క్రేజ్తోనే ఆమె ఇటీవల ముగిసిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసింది. ఆమెకు దాదాపు ఐదు వేలు పైచీలు కోట్లు కూడా వచ్చాయి. ఎమ్మెల్యేగా ఆమె పోటీకి దిగడంతో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఆమెకు మద్దతు లభించింది. ఇలా అటు పల్లవి ప్రశాంత్, ఇటు బర్రెలక్క ఇద్దరూ సోషల్ మీడియాలో భారీ క్రేజ్ని సంపాదించుకున్న వాళ్లే. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరికీ సంబంధించి ఒక కామన్ విషయం వైరల్గా మారింది. అదేంటంటే వీరిద్దరూ త్వరలో పెళ్లి చేసుకుంటున్నారనే వార్త సోషల్ మీడియాలో దావానంలా వ్యాపిస్తోంది. కానీ దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. ప్రశాంత్ కానీ బర్రెలక్క కానీ దీని గురించి ఎలాంటి ప్రకటన చేయలేదు. పైగా వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఒకే వేదికపై కలిసిన దాఖలాలు కూడా లేవు. అయినా కూడా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారనే టాక్ ఎలా వచ్చిందో మాత్రం అర్థం కావడం లేదు. చాలామంది ఈ విషయం నిజం కాదనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి రైతు బిడ్డ బర్రెలక్క పెళ్లి చేసుకుంటారని వస్తున్న వార్తలపై మీ అభిప్రాయాలేంటో కామెంట్ రూపంలో మాకు తెలియదు.